సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏదైతే Gudlavalleruకు సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాల కలకలము జరుగుతూ ఉందో, నిన్నటి నుంచి కూడా, నిన్న రాత్రి నుంచి కూడా విద్యార్థినులందరూ కూడా ఆందోళన బాట పట్టారు. ఆ, దగ్గర దగ్గర మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు వీడియోలు బయటకు వెళ్ళాయనే ఆరోపణలతోటి వాళ్ళందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. కాలేజ్ యాజమాన్యం ఖచ్చితంగా స్పందించి ఈ విషయం మీద మాకు న్యాయం జరగాలి, మాకు భయం వేస్తుంది అనే విషయాన్ని కూడా తెలియజేసినా కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో వాళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నారు ఆందోళన. కొంతసేపటి క్రితమే మంత్రి బృందం కూడా విచ్చేసి మరి స్టూడెంట్ విద్యార్థినులతో మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళకు కొంత భరోసా కల్పించడము, కొంత టీంని ఇక్కడ అరేంజ్ చేసి ఆ టీం ద్వారా నిజ నిర్ధారణ తెలుసుకొని నీ వీడియోలు అయితే రిలీజ్ అయినాయా లేదా, లేక అసలు మెయిన్ ఆ కెమెరాలు అనేవి ఉన్నాయా లేదా అనే విషయాన్ని కూడా విచారణ చేసి వాళ్ళకి ఒక క్లారిటీ అయితే ఇస్తాము అని మంత్రి కొల్లు రవీంద్ర గారు కూడా వాళ్ళకి భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. అమ్మ చెప్పండి, మీకు అసలు విషయం ఎప్పుడు తెలిసింది? స్టూడెంట్స్ ఎప్పుడు మీకు సమాచారం అందించారు?
స్టూడెంట్స్ కాదు మేడం, నాకు మార్నింగే నాకు గ్రూప్లో మెసేజ్ వచ్చింది. సెవెన్ థర్టీకి ఆ మెసేజ్ చూసా, ఎయిట్ థర్టీకి ఇక్కడికి వచ్చేసా షార్ప్గా. వచ్చి చూస్తే నన్ను చాలామంది వీడియోస్ ఫోన్లు చేశారు, మీరు ఎందుకు అక్కడికి వెళ్ళారు వెనక్కి వచ్చానని. లేదు లేదు మేము ఇచ్చేయాల్సిందే అని చెప్పి నేను పార్టీ బీజేపీ ఆ టవర్స్ కూడా తీసి నేను స్ట్రైక్ చేస్తున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను స్ట్రైక్ చేస్తున్నా. మాకు తోడు కొంచెం ఈ బాయ్స్ కూడా వచ్చారు, మేడం ఇది నిజమే మేడం, ఫేక్ అయితే కాదు అని చెప్పన్నారు. సరే నిజమే కాబట్టి మేమైతే మేమెవరిని గ్యాదర్ చేయలేదు. సో వాళ్ళే వచ్చారు, మా వెనుకుండి వాళ్ళు సపోర్ట్ చేశారు. వాళ్ళ దాకా ఇక్కడ దాకా వచ్చాము మేము కూడా. ఈ మహిళలు చెప్పడం వల్ల అక్క మూడు వందల పైగానే జరి ఉన్నాయి వీడియోస్, మూడు వందల పైగానే తీశారు, మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. వన్ వీక్ నుంచి చాలా టార్చర్ చేస్తున్నారు. నైట్ నైన్ థర్టీకి తెలిసింది అక్క మాకు. అడిగితే ఏంటని అడిగితే మమ్మల్ని కొట్టారు, వాటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టారక్క. ఇది మాకు జ
వాళ్ళకి స్టూడెంట్స్కి ఫుడ్ కానివ్వండి, బయటికి వాష్రూమ్కి వెళ్ళడానికి కనుక ఎలాంటి పర్మిషన్స్ లేకుండా వాళ్ళని లాక్ చేశారనే విషయం కూడా బయటకు వస్తుంది. దీనిలో నిజమెంతండి?
నిజమే మేడం, అది రా నిన్నటి నుంచి కూడా బయటికి రాని వల్ల ఫుడ్ అనేది లేదు వాళ్ళకి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు సప్లై చేస్తున్నారు, వాళ్ళకి వాటర్ అయినా ఫుడ్ అయినా సప్లై చేస్తున్నారు. వీళ్ళకి సప్లై లేదు, వీళ్ళకి తినడానికి కానీ ఏమి కానీ లేదు. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా ఉండాలని వీళ్ళు కాపలా కాసుకుంటూ చూస్తున్నారు. ఇలాంటి న్యాయం అయితే జరగలేదు. ఇప్పుడు దాకా చాలా మంది అయితే వచ్చి వెళ్ళారు, న్యాయం చేస్తాను అంటున్నారు. అది ఎంతవరకు జరుగుతున్నది అది తెలిసి ఇది అవ్వాల్సింది. కానీ ఆ బాధ్యత మా పిల్లలు, మా స్టూడెంట్స్ తల్లిదండ్రులు అందరూ వచ్చి ఎవరికాలు స్టూడెంట్స్ తీసుకెళ్తున్నారు. ఏంటంటే భయం, ఒక ఆడపిల్లకి రక్షణ ఇక్కడే లేకపోతే ఇంకెక్కడ ఉంటుంది, ఒక ఆడపిల్లకి ఆడపిల్ల శత్రువు అయితే ఎట్లా ఉంటుంది అని. సో ఇక న్యాయం చేయండి, ఆడపిల్లలకి న్యాయం చేయండి. ఏదైతే రాత్రి నుంచి ఫుడ్ ఏమీ లేకుండా తిప్పలు పడుతున్నారు పిల్లలు, వాళ్ళకి న్యాయం చేయాలనే కోరుకుంటున్నాం.
మా మీరు చెప్పండి, ఏ విధంగా చూస్తారు? ఒక అంటే ఒక లేడీయే ఇంకొంతమంది లేడీస్ని అట్లాగా వీడియోస్ అవి చిత్రీకరించి బయటికి పంపడం అనేది ఏ విధంగా చూస్తారు? మనం చూస్తూ ఉన్నాము సమాజంలో ఆడవాళ్ళ మీద చాలా దారుణాలు జరుగుతున్నాయి, ఘోరాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయికి శత్రువుగా మారడాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది దురదృష్టకరమైన విషయం అమ్మా. ఏం చూస్తాం, వాళ్ళని తీసుకొచ్చి శిక్షించిన రోజునే వీళ్ళకి గుణపాఠం అనేది కలుగుద్ది. కానీ వాళ్ళనే ఎవరైతే చేశారో వాళ్ళని కప్పెడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. మన కలకత్తాలో జరిగింది, ఏం జరిగింది, తీసుకెళ్లారు, దహనం చేసేసారు, అయిపోయింది. ఇదే విధంగా కొన్ని వందల మంది స్టూడెంట్స్, పదిహేను వందల మంది స్టూడెంట్స్ ఉంటారమ్మా. మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఎవరైనా ఒకటే. ఆ ఆడపిల్ల జీవితం బయటికి వెళ్ళిందంటే ఏమవుతుంది అనేది ఆలోచించుకోవాలి. రేపొద్దున వాళ్ళు ఉన్నత చదువులు చదువుతారు, పైన ఉద్యోగాలు చేయడానికి వెళ్తారు. ఒక వ్యక్తి ద్వారా ఫోన్ సిమ్ ద్వారా ఎన్ని వందల మందికి వెళ్తుంది, ఎన్ని వేల వేల మందికి వెళ్ళుద్ది. అమ్ముకున్నారని చెప్తున్నారు. అమ్ము అసలు ఆ వీడియోలను అమ్ముకుని తీయటానికి అసలు వాళ్ళకి ఎంత ధైర్యం వచ్చింది? ఈ వారం రోజులు బట్టి ఈ యాజమాన్యం ఏం చేస్తుంది అని అడుగుతున్నాను నేను. ఈ యాజమాన్యం ఈ వారం రోజులు బట్టి సర్ది చెప్పినట్టయితే, వాళ్ళందరూ పరిష్కరించినట్టయితే ఇవాళ ఈ మీడియాకి ఎక్కేవాళ్ళు కాదు, మీడియా దాకా వచ్చేది కాదు. ఏం చేస్తున్నారు, రాత్రి నుంచి వాళ్ళు నిద్రాహారాలు మానేసి నిన్ను ఫుడ్ లేక వాళ్ళు రోడ్ల మీద పడి ఇలా తిరుగుతుంటే ఏం చేస్తామమ్మా, ఏం చెయ్యాలి వాళ్ళని? ఈ యాజమాన్యాన్ని ఏం చేయాలి? యాజమాన్యం సమాధానం చెప్పాలి. మేము వచ్చిన తర్వాత మంత్రి గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, వీళ్ళందరూ వచ్చారు. ఈ వారం రోజుల నుంచే వాళ్ళందరూ వచ్చి ఈ పది పరిష్కరించినట్టయితే ఈ ఇంతవరకు వచ్చేది కాదు. వాళ్ళ జీవితాలు ఏం చేద్దామని వీళ్ళు చేస్తున్నారు.
ఏదైతే ఫోర్త్ ఇయర్కి సంబంధించిన విజయ్ అనే వ్యక్తి, అలాగే అతని గర్ల్ ఫ్రెండ్ తన తన ద్వారానే ఈ విషయం అంతా ఇలా స్ప్రెడ్ అవ్వడము, వాళ్ళే కెమెరాలు ఫిట్ చేయడం ఇవన్నీ జరిగినాయి అని అంటున్నారు. వాళ్ళ వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు, ఎవరు చేయించారు అనుకుంటున్నారు, మీ ఉద్దేశం ఏంటి?
వాళ్ళ వెనకాల ఎవరుంటారండి? ఇంకా పెద్ద పెద్దవాళ్ళే ఉంటారు, ఇంకెవరుంటారు? మనం వాళ్ళ పేర్లేమో మనకు తెలీదు. వాళ్ళే వాళ్ళ హస్తాలు ఉండబట్టే వీళ్ళు ఇలా చేస్తారు. ఎవరు ఎవరి హస్తం లేకుండా పిల్లలు అంత డేర్ చేసి బయటికి రావడం అంటే రారు.
సార్ మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారు? అంటే ఎంత ఎంతమంది స్టూడెంట్స్ రోడ్డు మీదకి వచ్చి తిండి కానీ వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళడానికి కానీ అవకాశం లేకుండా నైట్ నుంచి కూడా ఇలాంటి ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఒక భయం అనేది కనిపిస్తుంది, మేము బయటికి రావాలన్నా లేకపోతే ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళాలన్నా భయంగానే ఉంది అని చెప్తూ ఉన్నారు వాళ్ళు. మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంతే కదమ్మా! ఇప్పుడు మా బాలికలు హాస్టల్‌లో స్కూ బాత్రూమ్‌కెళ్ళాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చారు ఈ మేనేజ్ మేనేజ్‌మెంట్. ఇప్పుడు ఒక రోజు, రెండు రోజులు జరిగిన సంఘటన కాదు ఇది. గత కొంతకాలంగా ఆహ్, అతని గర్ల్ ఫ్రెండ్‌ను అడ్డం పెట్టుకొని గర్ల్ ఫ్రెండ్ సహకారంతో వీడియోలు తీస్తూ, ఆ వీడియోలను బయటికి సర్క్యులేట్ చేస్తూ, ఇంకొక స్పెక్యులేషన్ ఏమొస్తా ఉందంటే ఆ వీడియోలను కూడా అమ్మాడు అనే స్పెక్యులేషన్ కూడా స్టూడెంట్స్ చెప్తా ఉన్నారు. ఆహ్, ఆ విధంగా అంత అంత స్పెక్యులేషన్ అంత న్యూస్ బయటికెళ్ళే విధంగా ఎళ్ళినా కూడా మేనేజ్‌మెంట్ పట్టించుకోలేదు. ఇన్ని రోజులు కూడా మేనేజ్‌మెంట్ పట్టించుకోలేదు. పైగా ఎవరన్నా మాట్లాడుతా ఉంటే వాళ్ళని భయపెడతాం. మీ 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 టీసీలు, మీ భవిష్యత్తు, మీ మీ బయోడేటా అంతా తీస్తాం అనే పరిస్థితి మేనేజ్‌మెంట్ సృష్టిస్తా ఉందంటే, వీళ్ళు ఏ విధంగా వాళ్ళకి ఎంత ఎంత ఎంతగా సపోర్ట్ చేస్తున్నారని దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఆ విజయ్ అనే కుర్రోడిని గాని, ఇప్పుడు ఆ అమ్మాయిని గాని, అతనికి సపోర్ట్ చేసిన అమ్మాయిని గాని తీసుకెళ్ళి లోపలికి సపర్యలు చేస్తా ఉన్నారు కానీ, లోపలికి సపర్యలు చేసి వాళ్ళకి వాళ్ళకి మంచిగా మర్యాద ఇచ్చి వాళ్ళని సెక్యూర్ చేస్తున్నారు తప్ప, వీళ్ళకి మేము వీడియోస్ తీసిన ప్రూఫ్స్ కూడా మేము ఎక్కడా కూడా బయట పెట్టం, బయట పెట్టాల్సిన అవసరం లేదు అనే విధంగా మేనేజ్‌మెంటు పిల్లల్ని భయం భయం భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది మనకి భారతదేశంలో ఇంతకుముందు ఎన్నో సంఘటనలు జరిగినాయి. దీనివల్ల నిర్భయ అనే ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో చూసాం మొన్న, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూస్తున్నాము. దీని మూడు వందల వీడియోలు బయటకు వెళ్తా ఉన్నాయంటే ఆ వీడియోలు బయటికి వెళ్ళే వరకు, అది మీడియా మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్ళే వరకు, సర్క్యులేట్ అయ్యే వరకు మేనేజ్మెంట్ ఏం చేస్తూ ఉంది? ఇటువంటి మేనేజ్మెంట్లో మళ్ళీ పిల్లలు రేపు పొద్దున్న చదువుకోవాలంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇవన్నీ కూడా ఆలోచించి ప్రభుత్వం వీళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఆ ఇద్దరి మీద, ఆ అబ్బాయి ఆ అబ్బాయికి సంబంధించిన అమ్మాయి మీద నిర్భయ కేసులు విధించి కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటా ఉన్నాం.
మీరు చెప్పండి. మీరు
ఇప్పుడు ఇవాళ పొద్దునుంచి ఇక్కడ కూడా జరుగుతున్నటువంటి ఈ పరిణామం చాలా దురదృష్టకరం. ఒక రకంగా చెప్పుకుంటా కూడా సిగ్గుపడాలి మానవులుగా మనం. ప్రతి చోట అక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుందని మొన్నటిదాకా టీవీలో చూసాం. ఇప్పుడు ప్రత్యక్షంగా మన ఇళ్ళ దగ్గరే, మనకి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో జరగడం చాలా బాధాకరణం. ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా స్పెషల్‌గా ఈ ఎడ్యుకేషన్ మీద ఒక స్పెషల్ చట్టం అనేది కంపల్సరీగా గవర్నమెంట్ చేసి ఒక పద్ధతిని తీసుకురావాలని నేనైతే కోరుకుంటున్నాను మేడం. ఒక ఆడపిల్ల చదవి భవిష్యత్తు బాగుపడాలి అని పేరెంట్స్ ఎంతో ఇది చేసి కష్టపడి కూలీనాలి చేసుకుని వాళ్ళు కష్ట ఇంటికాడ కష్టపడి వాళ్ళని హాస్టల్లో పెడతారు. అలాంటి హాస్టల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే చెప్పుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిగ్గుపడాలి. మనకి సిగ్గు అనేది ఉంటే ఇలాంటి సంఘటన మళ్ళీ రిపీట్ అవ్వకుండా దాన్ని స్పెషల్‌గా తీసుకొని ఈ యొక్క సంఘటనని మనం కంపల్సరిగా ముందుకి ఇటువంటి రిపీట్ అవ్వకుండా జరగాలని నేనైతే కోరుకుంటాను.
హాస్టల్ దగ్గర స్టూడెంట్స్ అందరూ కూడా గర్ల్స్ మూడు వందల మంది వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో, అలాగే కంప్లైంట్ చేస్తాము అని వెళ్ళిన వాళ్ళని కొన్ని బెదిరింపులతోటి మేనేజ్మెంట్ అయితే వెనక్కి పంపించేసింది. కేవలం తొమ్మిది మంది మాత్రమే సంతకాలు చేయడానికి ముందుకొచ్చారు. ఆ తొమ్మిది మందిని మేము పరిగణలోకి తీసుకొని చర్యలు అయితే చేపట్టలేమని మళ్ళీ పోలీసులు ఈ రకంగా మాట్లాడారని స్టూడెంట్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మొత్తానికైతే ఇక్కడ ధర్నా చేయడం వల్ల, అలాగే బాయ్స్ అలా గర్ల్స్ కూడా ఇక్కడ నిన్నటి నుంచి కూడా ధర్నాలు చేయడం, వాళ్ళ స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా ఇక్కడ కాలేజ్ దగ్గరే ఉండడంతో కొంతవరకు పోలీసులు అలాగే కమిషనరు అలాగే ఎమ్మెల్యేలు మినిస్టర్ కూడా రావడంతో కొంతవరకు సర్దుమణిగిందనే చెప్పాలి. అలాగే రిటర్న్ స్టేట్మెంట్ కూడా కాలేజ్ యాజమాన్యం దగ్గర నుంచి కూడా ప్రస్తుతానికి అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి మొత్తంగా పూర్తిగా ఒక క్లారిటీ అనేది మాకు రావాలి, వీడియోస్ రిలీజ్ అయ్యాయా, కెమెరాలు ఉన్నాయా అనేది ఖచ్చితంగా మాకు తెలిసిన తర్వాతే ఈ ఉద్యమం అనేది ఆపడం జరుగుతుంది అని విద్యార్థి సంఘాలు అలాగే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ పేరెంట్స్తో పాటు విద్యార్థినులు కూడా చెప్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూస్తూ ఉన్నాము.